కొలనుపాకలో గ్రామ పంచాయతీ ఆవరణలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఘనంగా నిర్వహించిన మహిళా సంఘం సభ్యులు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం మీనా మాట్లాడుతూ మహిళలను చైతన్యవంతంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహిస్తుందని ఆమె పేర్కొన్నారు. మహిళలు తమ కాళ్ల మీద నిలబడి కుటుంబాన్ని పోషించుకోవడానికి పెట్రోల్ బంకులు, స్వయం ఉపాధి ఉత్పత్తుల కోసం బ్యాంకు ద్వారా లోన్లను మంజూరు చేసి మహిళలను ఆర్థికంగా ఎదగటానికి ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సరస్వతి, విజయ, రేణుక, లక్ష్మి, అరుణ, సరిత తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల భానుతేజ టీం, మహిళా సంఘాల ప్రతినిధులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం మహిళా సంఘాల కోసం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని గత సంవత్సరం నుంచి చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం ఇందిరా మహిళా శక్తి సంబరాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఈ నెల 5వ తేదీ నుంచి 18వ తేదీ వరకు ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. 5వ తేదీ రోజు రాష్ట్ర స్థాయిలో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి సీతక్క గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క సంబరాల కార్యక్రమం ప్రారంభించకపోవడం జరిగింది. తర్వాత జిల్లా స్థాయిలో 7వ తేదీ రోజు జిల్లా స్థాయిలో జిల్లా సమైక్య ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సంబరాల కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో నిర్వహించుకోవడం జరిగింది. నిన్న మండల సమైక్య ప్రతి మండలంలో కూడా ఈ ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించుకొని దాంట్లో గత సంవత్సరం చేసిన ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాల గురించి, ఈ సంవత్సరం చేయాల్సిన కార్యక్రమాల ప్రణాళికల గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా అన్ని గ్రామ సంఘాలలో ఇందిరా మహిళా శక్తి సంబరాలని నిర్వహించుకోవడం ఘనంగా ఒక పండగ వాతావరణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ కొలనుపాక గ్రామంలో కళాజాత టీం ద్వారా మహిళా సంఘాల ద్వారా చేపడుతున్న కార్యక్రమాలను టీము రావడం జరిగింది. తర్వాత గ్రామంలో అన్ని గ్రామ సంఘాల ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఇందిరా మహిళా శక్తిలో చేపడుతున్న కార్యక్రమాలని అమ్మ ఆదర్శ పాఠశాలలో నిర్వహిస్తున్న మహిళలు చైర్మన్లుగా నిర్వహించి చైర్మన్గా ఉండి స్కూలు యొక్క వర్క్స్ని, కాంట్రాక్ట్ని సమర్థవంతంగా పూర్తి చేయడం జరిగింది గత సంవత్సరం. అదేవిధంగా స్కూల్ యూనిఫామ్స్ కూడా మహిళలకు ఇచ్చిన అందరు కూడా మంచిగా స్కూల్ యూనిఫామ్స్ స్టిచ్చింగ్ చేసి వారి పిల్లలకు వాళ్ళే కుట్టి స్కూల్లో పిల్లలని మంచిగా ఒక మంచి డ్రెస్సింగ్తో వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఆర్టీసీ బస్సులు మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. ఆర్టీసీ అద్దెను మహిళలు ఓనర్లుగా ఉన్నారు ఈరోజు. అదేవిధంగా మా ఎంఎస్ క్యాంటీన్లు కూడా మన మహిళా సంఘాల ద్వారానే నిర్వహిస్తున్నారు. మా జిల్లాలో మన కలెక్టర్ ఆఫీస్లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఉన్నది. అదేవిధంగా పెరటికోళ్ళు, ఇక్కడ పెరటికోళ్ళ పెంపకం, మదర్ యూనిట్ మన కోళ్ళ తల్లి పిల్లలను పెంచే యూనిట్ కూడా పెట్టుకోవడం, అది మన మండలంలో కూడా ఏర్పాటు చేసుకున్న పెరటి కోళ్ళు అన్ని గ్రామాల్లో ఇప్పించడం జరిగింది గత సంవత్సరం. అదేవిధంగా డైరీ ఫార్మ్స్, పాడి గేదెలను కూడా మన ఇందిరా మహిళా శక్తిలో భాగంగా చేసుకోవడం జరిగింది. బ్యాంకు రుణాలు గత సంవత్సరం టార్గెట్లో మనకున్న 26 కోట్ల టార్గెట్ కూడా పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సరం కూడా మనకున్న టార్గెట్లో ఇప్పటికీ 5,60,00,000 ఇప్పించడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు వడ్డీ రుణాలు బ్యాంక్ లింకేజ్ తీసుకున్న సంఘాలకి, సక్రమంగా రుణాలు చెల్లించిన సంఘాలకి ఈ ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో వడ్డీ లేని రుణాలు VLR కూడా మంజూరు శాంక్షన్ అయింది. దానికైనా ఒక ప్రోగ్రామ్గా కాన్స్టిట్యూషన్ లెవెల్లో మండల స్థాయిలో నిర్వహించి అందరికీ ఆ యొక్క లబ్ధిని చేకూర్చే విధంగా ఈ సంబరాల్లో భాగంగా ఉన్నది. అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు, పెట్రోల్ బంకులు మహిళలకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సోలార్ విద్యుత్, మహిళలు తలుచుకుంటే ఏ పైనా చేస్తారు. కరెంటు ఉత్పత్తిలో సోలార్ కూడా రాష్ట్ర స్థాయిలో కొన్ని జిల్లాలకు కేటాయించిన, ఆ కేటాయించిన జిల్లాలలో మన జిల్లాగిన ఉంది. మొట్టమొదటగా మన జిల్లాలో మోత్కూరు మండలంలో ఈ యొక్క సోలార్ కార్యక్రమాన్ని కూడా మొన్న ల్యాండ్ కూడా చూసి దానికి సంబంధించి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా సిఎస్సి సెంటర్స్ అని, కస్టమైజింగ్ సెంటర్స్ అని ప్రతి మండల సమైక్యకు ట్రాక్టర్స్ కానీ వ్యవసాయ పనిముట్లు ఇచ్చి దాని ద్వారా మహిళల సన్న చిన్నకారు రైతులకి తక్కువ దానికి వాళ్ళకు దున్నడం కానీ వ్యవసాయ పనులు చేసుకోవడానికి వీలుగా మన మండలం మీద ట్రాక్టర్ రావడం జరిగింది. దాన్ని కొలనుపాక గ్రామంలోనే లీజుకి ఇవ్వడం జరిగింది. ట్రాక్టరు, రోటావేటరు, కల్టివేటరు, బెయిలర్ ఇవన్నీ కూడా మన కొలనుపాక 4 సంఘ బంధం ద్వారా నిర్వహిస్తున్నాము. ఇట్లా ఈ అన్ని కార్యక్రమాలు ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈ సంవత్సరం చేసే కార్యక్రమాల్లో ముఖ్యంగా ఒకటి ఏంటంటే వృద్ధుల సంఘాలు 60 సంవత్సరాలు దాటిన మహిళలను కూడా వాళ్ళకు సాధక బాధకాలు ఎవరు లేకుండా ఒంటరిగా ఉంటారు, వాళ్ళని గ్రూప్గా చేయడం, వికలాంగుల సంఘాలను గ్రూప్గా చేయడం గుర్తించి తర్వాత.
సభ్యురాళ్ళు అందరు కలిసి నాకు ఆపదలో ఉంటే 50,000 కూడా పొదుపులో తీసి ఇచ్చిండ్రు. దాని వలన నేను తీసుకొని హోటల్ పెట్టుకున్నాను. నా కుటుంబ రక్షణ జరిపించుకుంటున్నాను.
మాకు పావలా వడ్డీ మాత్రం కంపల్సరిగా వేయాలి sir.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.